పిల్లల లక్షణం అది చేయట్లేదండి, డాక్టర్ చూపించాలి. అల్లరి చేస్తున్నాడని చెప్పడం కాదు, మన వాడు అల్లరి చేయట్లేదండి, ఇల్లంతా శుభ్రంగా ఉందంటే వాడికి ఏదో వ్యాధి ఉందన్నమాట. పిల్లలు పిల్లలాగే ఉండాలి. వాడు అల్లరి చేస్తాడు, చేసిన వస్తువులు పాడు చేస్తాడు, చేయాలి.
మనోడు
Hello hello, anybody is live? Come to live, we can talk. Live open చేయరా, చాటింగ్ చేసుకో.
నాకు రా- నాకు వస్తలేదురా.
OG OG ట్రైలర్ ఎలా ఉంది కామెంట్ చేయండి. Hi Anil Kumar blog channel, hi hi bro. My God,
बचपन में हम पिगी बैंक में पैसा डालते थे।
smiles. Hi sir, hi Harshita garu, hi hi.
Charge చేస్తున్నా.
లైవ్కి వచ్చే వాళ్ళు ఉంటే చెప్పండి, లింక్ పంపిస్తాను. Live chat. I'm good అండి, బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి హర్షిత గారు? హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి.
వచ్చేది.
హాయ్ హాయ్ ఎవ్రీవన్, హాయ్ అండి. ఏం చేస్తున్నారు లైవ్లో? కామెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి.
థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. ఓజీ ఓజీ ట్రైలర్ రిలీజ్ అయింది. యాక్చువల్లీ దాని గురించి అనౌన్స్మెంట్ లైక్ ఎట్లా అంటే ట్రైలర్ మాత్రం చాలా బాగుంది. మళ్ళీ అసలు ట్రైలర్ వదిలినప్పటి నుంచి కూడా మ్యూజిక్ అయితే మైండ్లో నుంచి పోతలేదు అన్నట్టు అట్లా ఉంది ట్రైలర్, చాలా బాగుంది. I I expect అన్నట్టు బిగ్ హిట్ పక్కా సినిమా మాత్రం. నిజంగా సినిమా లవర్స్ ఉంటే రండి, కామెంట్లోకి మాట్లాడుకుందాం, లైవ్లోకి రండి. ఎవరున్నారు ఇంకా? గుడ్ అండి, thank you. ఓకేనండి. ఎక్కడ ఎక్కడి నుంచి అండి హర్షిత గారు? కాంతారా టూ ట్రైలర్ బాగుందా? కాంతారా ట్రైలర్ కూడా రిలీజ్ అయింది, అది కూడా సూపర్ ఉంది. Venu biggest YouTuber, love you love you bro, love you. YouTuber Venu అంటే ఏం ఛానల్ ఏం పెడుతుంటారు కంటెంట్స్ అనేది పెట్టండి బ్రో, చూస్తాను నేను కూడా సబ్స్క్రైబ్ చేస్తాను మీ ఛానల్ని. ఇంకా అండి విశేషాలు చెప్పండి బ్రో. ఎనీవన్? నిన్న ట్రైలర్ అసలు నిజంగా బీభత్సమే జరిగింది. నిన్న మేము అక్కడ పోయేవరకైతే ఫుల్ వర్షం పడ్డది, తొందరగా క్లోజ్ చేద్దామని చెప్పేసి అయితే వెంటనే పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది. వెంబడెంబడే క్లోజ్ చేసిర్రు. హెవీ రెయిన్ పడ్డది, ఫుల్ ట్రాఫిక్, అసలు మామూలుగా కాదు అసలు చెప్పాలంటే. దాన్ని బట్టి తొందరగానే క్లోజ్ చేసేసారు. ఎనీవే, కానీ ఇంట్రడక్షన్ చూస్తే మాత్రం నెక్స్ట్ గూస్ బంప్స్ వచ్చినాయి అన్నట్టు. ఇంకా చెప్పాలంటే ఎంట్రీ ఎంట్రీ ఇవ్వడం భలే ఎంట్రీ ఇచ్చిండు పవన్ కళ్యాణ్ గారు, బాగుంది. పవన్ కళ్యాణ్ ఎంట్రీ కానీ అదంతా చూస్తే మాత్రం సూపర్ అనిపించింది. ఇంకా మీరు ఎవరెవరి ఫ్యాన్స్ అనేది కూడా కామెంట్ చేయండి. Hello hello hi. O G O G మీద ఓజీ ట్రైలర్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి భయ్యా. ఓజీ ట్రైలర్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. సరదాగా మాట్లాడుకుందాం అంతే, నచ్చినా నచ్చకపోయినా టైంపాస్కి మాట్లాడుకుందాం. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనేది మరి నిజంగా చూపిస్తారా ఇందులో అనేది మాత్రం మనం చూడాల్సిందే. సో మీకు ఎట్లా అనిపించింది అనేది మాత్రం కామెంట్ చేయండి. నాకు మాత్రం నిజంగా గూస్ బంప్సే అనిపించింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం తమన్ కొట్టిన సినిమాలలో అన్నింటిలోకెల్లా దీంట్లో మాత్రం బాగా కొట్టిననే నాకు ఫీలింగ్ అయితే ఉంది, స్ట్రాంగ్ ఫీలింగ్.
ఇంకా సినిమా చూస్తే కానీ తెలియదు ఇంకా. కానీ బాగుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, బంప బంపర్ బాగా కొట్టింది. సో ఇంకా ఇంకెవరున్నారండి మెసేజ్ చేయండి. ఇంకా మీ గురించి ఎక్కడి నుంచి చేస్తున్నారు? హైదరాబాద్లో అయితే హెవీ రెయిన్ అయితే పడుతుంది, వాన పడుతుంది, అసలు మామూలుగా లేదు, గట్టిగానే పడుతుంది వాన మాత్రం ఇక్కడ. అక్కడ వాన ఉందా? మీరు చాలా బాగున్నారండి. హర్షిత కర్ణకోట ఏదో అంటే యావరేజ్ ఉన్నాము, మరి బాగున్నాము అంటే ఓకే. Thank you అండి, thank you so much. మీరు కూడా బాగున్నారు. ఇంకా ఒపీనియన్స్ కూడా షేర్ చేసుకోండి, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అనేది ఒపీనియన్ షేర్ చేసుకోండి, సరదాగా మాట్లాడదాం. యాక్చువల్లీ ఏంటంటే ఈవినింగ్ టైం ఎక్కువ లైవ్ చాలామంది వస్తారు, కానీ ఈరోజు అయితే ఎందుకు మరి చాలామంది అయితే లేరు, ఏ బిజీ ఉన్నట్టున్నారు మ్యాక్సిమం. సో దానివల్ల రాలేకపోతున్నారు ఏమో మరి. మనం మాత్రం తీసుకున్నాం లైవ్కి, అంటే వచ్చిన వాళ్ళతోనే ఏదో మనం లైక్ డిస్కషన్ లాగా పె- పెడదామని అనుకున్నాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే లైవ్ కూడా రండి, నేను లింక్ పెడతాను. అనిల్ అనిల్ ఇంతకుముందు అడుగుతూ ఉండే లింక్ వస్తాను అని. ఆ, హైదరాబాద్లో రెయిన్ ఉంది అండి, అందుకనే రాలేకపోయారు. అవునండి, హైదరాబాద్లో ప్రజెంట్ అయితే రెయిన్ పడుతుంది, వా- వర్షం ఉంది బాగానే ఇక్కడ. ఇంకా అండి, ఇంకా ఏంటి విశేషాలు, ఏం ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఈవినింగ్ కదా, సో వర్క్ ఫ్రీ అయి ఉంటారు మ్యాక్సిమం. నాకు ఎలా అనిపిస్తుంది అంటే సరదాగా ఇప్పుడు ఓజీ సలార్ని పెద్ద సినిమాలు ఏవైతున్నాయో కేజీఎఫ్ కానీ సలార్ కానీ ఇలాంటి సినిమాల్ని కూడా బీట్ చేసే సినిమా అవుతుందేమో అని అనిపిస్తుంది నాకు. గ్యాంగ్స్టర్ రేంజ్లో మూవీకే కదా ఎక్స్పెక్టేషన్ భారీగా ఉన్నాయి దీని మీద. యాక్చువల్లీ ఏంటంటే ప్రీమియర్ షో ఒక్క షోకే కోటి రూపాయలకి అయిందంట ఇక్కడ హైదరాబాద్లో ఒకటి ఒక థియేటర్లో. సెన్సేషన్ అది అసలు. ఇంకా అండి ఏంటి విశేషాలు?
హలో అండి, హలో హలో. లైక్ వచ్చిన వాళ్ళు కాస్త కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి, మాట్లాడదాం. లైక్ మాత్రం చేస్తలేరు. Hello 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 hi అండి. గేట్ చాలా డౌట్స్ ఉన్నా అడగండి, డెఫినెట్గా మనం షేర్ చేసుకుందాం. ఏదైనా any any kind of facing any situation ఏమైనా ఉన్నా కూడా మనం మాట్లాడుకుందాం. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, డిస్కస్ చేద్దాం దాని గురించి. ఏమైనా ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి. ఓజీ గురించి ఏంటంటే ఎలా ఉంది ట్రైలర్ అనేది మాత్రం కామెంట్ చేయండి. హలో, పవన్ కళ్యాణ్ గారి అంటే లాస్ట్ సినిమా అనుకుంటాను నేనైతే ఇది ఓజీ. తర్వాత సినిమాలు ఆయన చేయకపోవచ్చు, ఇంకా బిజీ షెడ్యూల్స్ వల్ల, అంటే ఆయన ఉన్న పొలిటికల్ వర్క్లో ఇంకా ఓజీ పార్ట్ టూ కూడా ఉందంట, మరి దాంట్లో వేరే వాళ్ళని తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఎనీవే సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుందాం. అండ్ ఇంకా మ్యాక్సిమం ఎక్కడ చూసినా కూడా ఓజీ మ్యానీ అయితే మొత్తం అయిపోయింది. టికెట్స్ కూడా అసలు బుక్ my షోలో కొడితే ఎక్కడ కూడా కనిపిస్తలేదు ఇప్పటివరకు. ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. మీరు చూడండి ఇప్పటికి ఫస్ట్ డేకి మాత్రం అసలు టికెట్సే అవైలబుల్ లేవు. ఏమైనా ఉంటే చెప్పండి టికెట్స్ కూడా, నిజంగా చెప్తున్నా. హైదరాబాద్ సరౌండింగ్లో, హైదరాబాద్లో మాత్రం ఏ థియేటర్లో టికెట్స్ అయితే దొరుకుతలేవు అసలు.
My God. లైవ్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్కి రండి. పెట్టేయమంటారు లైవ్ లింక్ కూడా పెట్టినాను, ఇద్దరికి లింక్ పెట్టినాను, ఎవరు రాలేదు వాళ్ళు. పెట్టినారా లింక్ నీకు? వస్తావా? వచ్చి ఒకసారి you can talk. Links పెట్టాను బట్ ఒకరు వస్తున్నారు, యాడ్ చేస్తున్నాను. హలో అండి, హాయ్ అండి. హలో హలో, వినిపిస్తుందా అండి? వినిపిస్తుందా అండి?
Hello, hi.
ఆ, ఎలా ఉన్నారండి?
బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
సూపర్ అండి, బాగున్నాను.
ఎక్కడ నుండి మీరు?
హైదరాబాద్ అండి మాది. మీది ఎక్కడండి?
మాది హైదరాబాద్ అండి. ఎక్కడ మీది హైదరాబాద్ లో?
మాది హైదరాబాద్ అమీర్పేట అండి. మీది మీది ఎక్కడ?
మాది గచ్చిబౌలి అండి.
ఓకే. ఓజీ ఎలా అనిపిస్తుంది అండి? ఓజీ ట్రైలర్ చూసారా?
బాగుందండి, చూసాను నేను.
మ్మ్. మీరు ఎవరి ఫ్యాన్ అండి?
ఏం చేస్తుంటారండి మీరు?
చెప్పండి.
మీరు ఏం చేస్తుంటారు?
ఛానల్స్ ఛానల్స్ ఉన్నాయండి, యూట్యూబ్ ఛానల్స్, ఇంకా అవే కంటిన్యూ చేస్తూ ఉంటాను.
అవునా, మీరు బాగున్నారండి.
Thank you అండి. మీరు కూడా బాగున్నారండి.
సిగ్గొడుతున్నారులే.
ఉమ్, అలా ఏం లేదు. ఇంకా మీరేం చేస్తుంటారండి?
నేను ఫ్యాషన్ డిజైనింగ్ అండి నాది. మాది బొటిక్ ఉంది.
ఓకే ఓకే.
హ్మ్.
డిజైనర్.
అవునండి, డిజైనర్.
ఓ సూపర్ సూపర్ అండి. ఇంకా మీ ఫేవరెట్ ఫేవరెట్ హీరో ఎవరండి?
పవన్ కళ్యాణ్ అండి.
పవన్ కళ్యాణ్ గారు. ఓ సూపర్, మాకు కూడా చాలా ఇష్టం అండి. టికెట్స్ బుక్ చేసుకున్నారండి మరి?
ఆ ఇంకా లేదండి, మా హస్బెండ్ చెయ్యాలి, చేస్తారు.
ఓకే.
ఎక్కడండి ఇంకా?
చెప్పాలండి. కామెంట్స్ అబ్బో సిగ్గు.
అర్థం కాలేదు.
కామెంట్స్ సిగ్గు అంట.
అబ్బి రెడ్డి గారా? మీరేం సిగ్గుపడరులే. ఓకే, ఇంకా అండి, అంటే
ఇంకా చెప్పాలండి.
వర్షం పడుతుందా అండి అక్కడ? ఫుల్ రేన్ ఉంది.
ఆ పడుతుందండి. మీకు పడుతుందా అక్కడ?
అవునవును, వర్షం ఉంది, చాలా ఉంది ఇక్కడ.
హ్మ్. ఇంకేంటండి?
ఇంకా అండి, మరి సినిమా ట్రైలర్ వచ్చిన తర్వాత ఎట్లా అనిపించింది? ఎంట్రీ సీన్ చూసారా నిన్న? ట్రై అసలు ప్రీ రిలీజ్ ఈవెంట్లో?
ఆ చూసానండి. మీరు నేను లైవ్ పెడతానన్నారు, పెట్టలేదండి.
ఆ, నిన్న యాక్చువల్లీ ఫుల్ వర్షం ఉంది అసలు. ఆ, జనాలు కూడా ఏమైందంటే ట్రాఫిక్ వల్ల చాలా మంది వెనకకు వచ్చేసారు అన్నట్టు. అంటే తొందరగా కంప్లీట్ చేశారు కదా.
ఓకే ఓకే, అదే మీరు పెడతా మీ లైవ్ కోసం యాక్చువల్గా చాలాసేపు వెయిట్ చేసామండి, మీరు పెట్టలేదు లైవ్.
ఓకే,
హ్మ్.
మేబీ అయ్యి ఉండొచ్చు, దానివల్ల చేయలేకపోయామన్నట్టు ఇక అంతే.
ఓకే ఓకే, అదే అనుకున్నాం వర్షం కూడా పడుతుంది కదా, అందుకనే పెట్టలేదేమో.
ఉమ్.
హ్మ్. ఇంకేంటండి?
ఇంకా అండి చెప్పాలి. ఎక్కడండి మీది? అంటే మీ షాప్ షాపా లేకపోతే?
మాది బొట్టికేనండి. ఇక్కడ బొట్టికి వచ్చేసి మాది
ఓకే
అమీర్పేట అండి.
ఓకే
హ్మ్.
ఓకేనండి, ఓకే అండి, thank you. ఇంకా వేరే వాళ్ళకి కూడా ఇంకా ఛాన్స్ ఇద్దాం.
హ్మ్. ఓకే అండి. బాయ్.
ఓకే, బాయ్ అండి, బాయ్ బాయ్. హలో అబ్బిరెడ్డి గారు, అబ్బి అబ్బిరెడ్డి గారు, హాయ్ హాయ్ బ్రో, హాయ్. ఎక్కడి నుంచి అండి అభిరెడ్డి గారు? ఎక్కడ ఉంటారు? ఏమైంది బ్రో, తీసేసారు? అంటే వేరే వాళ్ళకి కూడా ఇద్దాం బ్రో. అనిల్ అని చెప్పేసి తను కూడా అడిగాడు. లింక్స్ పంపిస్తున్నాను వాళ్ళకి, ఒక్కొక్కరు వస్తున్నారు, మాట్లాడదాం. జస్ట్ టైం పాస్ మాట్లాడదాం. లైవ్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, లైవ్ తీసుకుందాం, మాట్లాడదాం.
ఆ అమ్మాయికి మీరు నచ్చారు. ఏముండదు బ్రో అట్లాంటిది, మనం అలాంటివి చూసినాం అనుకో అంతే ఇంక మన పని. అందరు అలాగే నవ్వుతారు అంతే, అది నిజం కాదు. ఇక్కడ మీది ఎక్కడ బ్రో? ఇష్క్ షఫియా, ఇష్క్ ఇష్క్ షిఫాయా. కామెంట్ కామెడీ భలే ఉంది. అయ్యయ్యా. ఇంకా బ్రో ఏంటి విశేషాలు మరి? మ్యాక్సిమం ఎందుకో ఎక్కువ మంది అయితే మరి లైవ్స్కి అయితే వస్తలేరు, మరి బిజీ ఉన్నట్టున్నారు చాలామంది వేరే వేరే టైంలో. నైట్ పెడదాం ఈసారి, టెన్ థర్టీకి పెడదాం, టెన్కి అట్లా. బిగ్ బాస్ అయిపోయినాక పెడదాం. బిగ్ బాస్ అయిపోయినాక అయితే కొంచెం బాగుంటుంది. బిగ్ బాస్ గురించి కూడా ఒకసారి డిస్కషన్ చేయాలమ్మా. బిగ్ బాస్ కూడా చాలామంది చూస్తూ ఉంటారు, వాళ్ళ కోసం మనం పెడదాం, లైవ్ పెట్టాలి పక్కా.
అవునా సార్? అవునా? అలా ఏం సార్ యాక్చువల్గా.
ఎనీవే చాలామంది లైవ్లోకి అయితే ఏం వస్తలేరు.
సార్, అలా ఏమీ లేదు సార్.
Wait and see. Okay bro, okay night టెన్కి టెన్ థర్టీకి అట్లా ప్లాన్ చేద్దాం. ఇక ప్రజెంట్ అయితే చాలామంది అవైలబుల్ లేరు, ఇంకా వేరే కూడా ఇంకా ప్లాన్ చేద్దాం.
లేదు సార్, నెక్స్ట్ సార్ చేయాల్సింది అలా అని.
Okay,
అలా.
thank you, thank for watching this video and bye.